మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి మీ కృపయు సమాధానమును కలుగును గాక. ఆమేన్. మీ అందరూ బాగున్నారా? దేవుని కృపలో మీ అందరూ వర్ధిల్లుచున్నారని నేను నమ్ముచున్నాను. ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ మీ విశ్వాస క్రైస్తవ జీవితాల్లో మీరు ముందుకు కొనసాగిపోతున్నారని నేను విశ్వసిస్తున్నాను. జ్ఞాపకం చేసుకుని ప్రియులారా, ఈరోజు మీకు తెలియజేయాల్సినటువంటి విషయం ఏంటంటే, మీరు మాకు అందిస్తున్న ప్రతి ప్రార్థనా విజ్ఞాపనను మేము మానక తప్పక ప్రార్థిస్తూ ప్రభు పాదాల చెంత మీ ప్రతి విజ్ఞాపనను ఉంచడం జరిగింది. ఆయన ఎవరికి అన్యాయం చేసే దేవుడు కాడు, తప్పకుండా మనందరికీ న్యాయం జరిగిస్తాడు. ఆయన యందు మాత్రమే మనందరి నమ్మకం ఉంచుకొని మనం ముందుకు కొనసాగిపోవాలని కోరుకుంటూ ఈ దినాంశంలోకి అడుగు పెడదాం. అయితే ఒక ప్రత్యేకమైన అంశంతో ఈరోజు మనం వాక్యం ధ్యానించేదానికి ప్రయత్నం చేద్దాం ప్రియులారా. అయితే ఆ ప్రత్యేకమైన అంశం ఏంటంటే, మనం దేని కొరకు మన కన్నులు తెరుచుకొని చూస్తున్నాం, దేని కొరకు మన హృదయాలు తెరుచుకొని మనం వేచి చూస్తున్నాం, నిరీక్షణ ఉంచుతున్నాం, అంటే ఏ విషయంలో మనం ఆ పట్టుదల కలిగి జీవిస్తున్నాం అనే ఒక మాటకి ఇది సంబంధంగా ఉంటుంది. అయితే క్రైస్తవ జీవితంలో పదే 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 నేను చెప్తున్న మాట, క్రైస్తవ జీవితంలో మనం ఎదురు చూడాల్సింది దేవుని కోసం మాత్రమే. ఈరోజు చాలా మంది మనుషుల కొరకు ఎదురు చూస్తుంటారు, వారికి రావాల్సిన రాబడుల కొరకు ఎదురు చూస్తుంటారు, వారికి రావాల్సిన అంటే దేవుని దగ్గర నుంచి వారికి రావాల్సిన కొన్ని ఆశీర్వాదాల కొరకు మాత్రమే ఎదురు చూస్తారు. కానీ దేవుని కోసం ఎవరు ఎదురు చూడరు. ఎందుకు ప్రియులారా అలాగా? దేవును మన జీవితంలో అద్భుత కార్యాలు జరిగిస్తేనేనా? దేవుడు అంటే మన జీవితంలో ఏదన్నా చేస్తేనేనా? దేవుడు అంటే మనకు ఉపయోగపడితేనేనా? దేవుని ప్రేమ మనకు ఏదన్నా విషయంలో సహాయపడితే ఒకటేనా? కాదు ప్రియులారా. దేవునికి మనకు సంబంధం అని అంటే, ఒక దైవజనుడు చెప్తుంటే నేను విన్నాను ఒక అద్భుతమైన మాట. క్రైస్తవ్యం అంటే అద్భుతాల పుట్ట కాదు. గమనించండి, క్రైస్తవ్యం అంటే అద్భుతాల పుట్ట కాదు. అదొక ఏమంటారు, దేవునితో మాత్రమే, ఏది ఇంక వేరే ఇంకెవరితో లేదు, దేవునితో మాత్రమే సంబంధం కలిగి జీవించడం, ఇవన్నీ ఉంటాయి ప్రియులారా. చాలా మంది ఏమనుకుంటారంటే క్రైస్తవ్యం అంటే చాలా శ్రమలు ఉంటాయి, దేవునికి మనకు సంబంధం ఉండదు, దేవుడు మనకు సహాయం చేయడు క్రైస్తవంలోకి వెళ్తే, ఇవన్నీ అనుకుంటా ఉంటారు. అంటే క్రైస్తవుల్లో కూడా ఇవన్నీ అనుకునే వాళ్ళు ఉన్నారు. కానీ దేవునితో సంబంధం కలిగి ప్రేమగా మనం జీవిస్తే మనం దేని కొరకు ఎదురు చూస్తున్నాం అనే విషయం మనకు క్లారిటీ వస్తుంది. ఎందుకంటే మన జీవితం దేవుడు ఇచ్చిన ఒక బహుమానం. ఆ బహుమానంలో మనం ఎంత మటుకు నమ్మకంగా ఉన్నాం దాన్ని జ్ఞాపకం చేసుకోవాలి ప్రియులారా. దావీదు రాసిన కీర్తనలో 119వ అధ్యాయము 148వ వచనంలో ఒక అద్భుతమైన మాట ఉంది. కీర్తనలు 119వ అధ్యాయము 148వ వచనము, నీవిచ్చిన వాక్యమును నేను ధ్యానించుటకై నా కన్నులు రాత్రి జాములు కాకమునిపే తెరచుకుందును. అద్భుతమైన వాక్యం ప్రియులారా ఇది.
ఆయన మనకు ఇచ్చిన వాక్యం ఏదైతే ఉందో దాన్ని మనం ధ్యానించేదానికి మన కన్నులు రాత్రైనా పగలైనా కాక మునిపే మన కన్నులు తెరుచుకొని ఎదురు చూస్తున్నాం అన్నమాట. మన కన్నులు తెరుచుకుని ఆ వాక్యం కొరకు, ఆ వాక్యంలో ఉన్న మాటల కొరకు, ఆ వాక్యం ఆ రోజు నిన్ను ఎలాగా నడిపిస్తుంది అనే ఒక విషయం మీద అనేక విషయం ప్రియులారా. ఇప్పుడు ఇంతమంది మిషనరీస్ ఇక్కడికి వచ్చారు, అనేకమైనటివి మన కొరకు చేశారు, అనేకమైన వస్తువులు కనిపెట్టారు. ఒక సిస్టమ్ ఏదైతే ఉందో అది మిషనరీస్ మనకు చేసి వెళ్ళిన తర్వాత అప్పుడు మనకు నమ్మకం కలిగిందా? దేవుడే దేవుడు వచ్చి మనతో మాట్లాడితే, లేదంటే దేవుని వాక్యం రూపంతో మనతో మాట్లాడితే మనకు తెలియదు. మనకి ఎట్ట తెలుస్తుందంటే ఎవరన్నా దైవజనుడు వచ్చి చెప్తేనే, ఎవరన్నా ఏదన్నా వాక్యం అంటే యూట్యూబ్లోనే ఎక్కడైనా చూస్తేనే. అలా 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 ఎందుకు చేస్తాం మనం? నాకు అర్థం కాదు. ఎవరన్నా చెప్తేనే దేవుని ప్రేమ మనకు తెలుస్తుందనంటే మన జీవితం దేనికి? ఇంకా అన్యులకి అంటే వారికి తెలియదు, వారు ఈ యొక్క అన్య మతాలలో ఉంటారు, ఆ ఒక విగ్రహ ఆరాధనలు చేస్తుంటారు, వారికి ఆ ఒక విషయం, ఆ సబ్జెక్ట్ గురించి తెలియదు కాబట్టి చెప్తే వినేవాళ్ళు ఉన్నారు. ఓకే, మనం క్రైస్తవ్యంలో ఉంటూ వాక్యాలు వింటూనే, మనం పాటలు పాడుతూనే, దేవునికి సంబంధంగా జీవిస్తూనే ఇంకొకరు చెప్తే వినాలంటే అది ఎలాగా? అది కాదు ప్రియులారా. మనం దేని కొరకు మన జీవితంలో ఎదురు చూడాలంటే దేవుని ప్రేమ కొరకు, దేవుని కొరకు. చూడండి, ఈసారి ఎప్పుడన్నా మీరు ప్రార్థన చేసినప్పుడు కానివ్వండి, లేదంటే ఎవరన్నా అందరూ చెప్తుంటారు కదా, దేవునికి కోరికలు చెప్తుంటారు కదా, మరి ఏం చేస్తారంటే దేవుని కొరకు ఎదురు చూడండి, దేవుడి ఆశీర్వాదాల కొరకు కాదు. సందర్భాన్ని బట్టి వాక్యాన్ని ధ్యానించడానికి ప్రయత్నం చేయండి. అనేక సందర్భాల్లో నేనే చెప్పున్నాను ఆశీర్వాదం కొరకు ఎదురు చూడండి అని. ఆశీర్వాదం కొరకు ఎదురు చూడండి మీ జీవితంలో నేనే చెప్పున్నాను. కానీ ఇప్పుడు సందర్భం మారింది, ఆ కేటగిరీ మారింది, జనాలు మారారు, వాళ్ళ మైండ్ సెట్ మారింది. మారిన వాళ్ళకి, తెలుసుకోని వారికి దేవుని కొరకు కనుక ఎదురు చూసినట్లయితే ఆయన వీరికి సరైన సమాధానం వారి జీవితంలో తెచ్చి పెడతాడు. ఇక్కడ దావీదు మహారాజు చెప్తున్నటువంటి మాట అద్భుతమైన మాట ఇదైతే. ఆయన ఇచ్చిన వాక్యాన్ని మనం ధ్యానించేదానికి రాత్రి అయినా పగలైనా కాకమునికి కన్నులు తెచ్చుకొని కూర్చొని చూడటం అంటే తన జీవితంలో, దావీదు మహారాజు జీవితంలో ఎప్పుడూ ప్రార్థన చేస్తూ ఉండేవాడు అన్నమాట. సాగిలపడి ఎప్పుడు ఆ ఒక పాపం అయిపోయిన తర్వాత, పాపం చేసిన తర్వాత నిర్దోష రక్తం తన చేతులకు అంటిన తర్వాత దావీదు మహారాజు ఒక విధమైన ఒత్తిడిలోకి వెళ్ళిపోతాడు ప్రియులారా. ఒక విధమైన ఒత్తిడి. అది ఎటువంటి ఒత్తిడి అంటే, మనకు మన జీవితంలో దేవునిలో ఉన్నప్పుడు, దేవునిలో కలిసి బతుకుతున్నప్పుడు, దేవునిలో మనం ప్రేమ చూపిస్తున్నప్పుడు పాపం చేస్తే ఆ ఒక్క నిమిషం మనకు మన జీవితం మనకు చచ్చిపోయినట్టు ఉంటది. మన జీవితం అంతమైపోయినట్టు ఉంటది. దరిద్రం పట్టిన జీవితంతో మన జీవితాన్ని మనం పోల్చుకుంటాం. ఎందుకు? దేవునిలో ఉండి మనం చేసేటి ఏంటి? దేవునిలో మనం జీవిస్తూ దేవుని ప్రేమను మనం రుచి బతుకుతుంటూ వేరే ఒకరు చెప్తే మనం వినాల్సి వస్తుందా? వాక్యాలు వినండి, నేను కాదనడం లేదు. వాక్య జ్ఞానాన్ని పొందుకోండి, అంతేకాని వాక్యంలో నుంచి ఏది తెలుసుకొని సోమరులాగా ఉండబాకండి. వాక్యం చెప్తేనే దేవుడు మీకు తెలుస్తాడు, వాక్యం చెప్తేనే దేవుని ప్రేమ తెలుస్తుందని ఆ ఒక్క మాటలో చాలా మంది వాక్యం వింటూ కూర్చో ఉంటారు. దేవుణ్ణి అడగరు, దేవునితో సంబంధం కలిగి జీవించరు, వాక్యంతో సంబంధం కలిగి జీవించరు. టీవీల్లో ఉండే ప్రోగ్రామ్స్ కానివ్వండి, లేదంటే ఇంకేదన్నా ఆ దైవజనులు కానివ్వండి, ఈ మాటలు చెప్తే వినొద్దు అని నేను చెప్పడం లేదు, కానీ ఈ ఆశీర్వాదాలు ఇస్తే తీసుకోవద్దు అని నేను చెప్పడం లేదు. కానీ ప్రియులారా, మనకు ఇండివిజువల్ గా దేవునితో సంబంధం కలిగి జీవించాలి అని మాత్రమే నేను చెప్తున్నాను. మనకు ఏదన్నా నీ కష్టం వచ్చింది, దేవునితో మాట్లాడు వెళ్ళి. ఎందుకు యూట్యూబ్ ఓపెన్ చేస్తావు? ఏదన్నా నీకు చెప్పుకోరాని కష్టం వచ్చింది, చెప్పుకోరాని ఇబ్బంది కలిగింది, చెప్పుకోలేని శ్రమలు నీకు ఎదురుగా వస్తూ ఉన్నాయి, నువ్వు ఎదుర్కోలేవు వాటిని, నీకు ఆ శక్తి లేదు, దేవునితో మాట్లాడి వెళ్ళి, దేవుణ్ణి అడిగి వెళ్ళి, దేవుడు నీకు వాటినన్నింటినీ ఎదిరించే శక్తిని ఇస్తాడు, అపవాదిని ఎదిరించే శక్తిని ఇస్తాడు. దావీదు మహారాజు చేసిన పని అదే. ఆయనకి కష్టం కలిగిన ప్రతిసారి, చిన్నదానికి పెద్దదానికి ప్రార్థన చేస్తాడు సాష్టాంగపడి. దానియేలుకు ప్రతిసారి కష్టం వచ్చిన ప్రతిసారి, ఇబ్బంది వచ్చినా సంతోషం వచ్చినా, ఏ పరిస్థితిలో ఉన్నా మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తాడు దానియేలు. వీళ్ళందరూ మనుషులే అయినప్పటికీ దేవుని ఆశీర్వాదం వీళ్ళ మీద అంత నిండుగా ఎందుకు ఉంది అని మనం ఆలోచిస్తే, వారి జీవితంలో వారు రాత్రి పగుళ్ళు కాకముందే, ఉంది రాత్రి జాములు కాకమునుకే వాళ్ళ కన్నులు వారు తెరుచుకొని దేవుని కొరకు ఎదురు చూసేవాళ్ళు ప్రియులారా. అవును, దావీదు మహారాజు తప్పు చేశాడు, ప్రార్థన చేశాడు, దేవుడికి క్షమించాడు దేవుడు. మన జీవితంలో కూడా ప్రియులారా, యూట్యూబ్ ఓపెన్ చేసి వాక్యం వింటే మన జీవితం మారదు. ఆ విన్న వాక్యాన్ని మన జీవితంలో నెరవేర్చుకుంటే మారుతుంది.
యూట్యూబ్ ఓపెన్ చేసి వాక్యం వినగానే నాకు ఆశీర్వాదం వచ్చేసిందంటే అది మూర్ఖత్వం. అది ఆ దైవజనులు చెప్పిన వాక్యం, దైవజనురాలు చెప్పిన వాక్యం ఏదైతే ఉందో ఆ వాక్యం మన జీవితంలో ఫలింప చేసేటట్లు మన పనులు ఉండాలి, మన క్రియలు ఉండాలి, మన కార్యాలు ఉండాలి, మన తలంపులు, మన ఆలోచనలు, మన మాటలు, మన చేష్టలు, మన చూపులు ప్రతి ఒక్కటి వాక్యానికి అనుగుణంగా జీవించాలి. ఈ మాటను గుర్తుపెట్టుకొని ప్రియులారా, మన కన్నులు దేవుని కొరకు మాత్రమే ఎదురు చూడాలి, వాక్యం ధ్యానించేదానికి మాత్రమే ఎదురు చూడాలి. నాకు విషయాన్ని గుర్తుపెట్టుకొని మీ జీవితంలో మీరు ముందుకు కొనసాగిపోవాలని కోరుకుంటూ ఈ చిన్న వాక్యాన్ని ఆయన దీవించును గాక, మనందరికీ ఆయన తోడే ఉండి కాపాడి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల మహిమగల మా దేవుడా, మా రక్షక, వెయ్యి తరముల వరకు మేలును కనికరమును చూపించే దేవుడా, అత్యున్నతుడా, ఉన్నతుడా, ఉన్నవా ననువాడు మన దేవా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. అల్ఫా ఒమేగా నా దేవా, మమ్మల్ని కాపాడే దేవా, నడిపించే దేవా, నీ సహాయాన్ని మాకు అనుగ్రహించే దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. నా జ్ఞాపకం చేసుకున్న తండ్రి, నీ ప్రియబిడ్డని ప్రియ కుటుంబాలను నా తండ్రి, ఈ రోజు నా తండ్రి నాయన నీకు ప్రార్థించి నా తండ్రి, ఈ ఉపవాస దినం రోజు నా తండ్రి ఎవరైతే ఉపవాసం ఉంటున్నారో, ఏ సంఘాలు అయితే ఉపవాసం ఉంటున్నాయో నా తండ్రి, ఏ బిడ్డలైతే నా తండ్రి నూతనంగా నిన్ను ఎరిగి నీలోకి రావాలనుకుంటున్నారో అటువంటి ప్రతి బిడ్డతో మేము మాట్లాడమని వేడుకుంటున్నాం నా తండ్రి. ఈరోజు మేము ధ్యానించిన వాక్యం నిమిత్తం నా తండ్రి మా కన్నులు నా తండ్రి దీపపు బుడ్డిల వలె నా తండ్రి వెలిగించుకుని నీ కొరకు మేము ఎదురు చూసే వారంగా ఉండేదానికి ఆ విశ్వాసాన్ని మళ్ళా దృఢపరచమని వేడుకుంటున్నాం నా తండ్రి. ఈ రోజు నా తండ్రి మేము ధ్యానించుకున్న చిన్న వాక్యం అయినప్పటికీ నా తండ్రి ఈ చిన్న వాక్యం మా జీవితంలో గొప్ప మార్పును తీసుకొచ్చేదానికి మీ సహాయాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. అదేవిధంగా నా తండ్రి మానసికంగా శారీరకంగా వస్తువుల్లో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, ఆర్థికంగా బలహీనంగా ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, అయినా నీ తోడు నా తండ్రి లేని బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. ప్రతి ఒక్కరికి నీ సహాయాన్ని ఆశీర్వాదాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. ఈ క్రీస్తు పరిచర్య ప్రతి ఒక్కరు నా తండ్రి నీకు ప్రార్థన విజ్ఞాపనలు అందిస్తుండగా నా తండ్రి ప్రతి ఒక్కరి ప్రార్థన విజ్ఞాపనలు నా తండ్రి అయినా జ్ఞాపకం చేసుకుని వారికి జవాబును అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. మేము నా తండ్రి మనుషులు మాత్రమే నా తండ్రి. నా తండ్రి వారు మాకు తెలియజేసిన ప్రార్థనా విజ్ఞాపనలను కేవలం నీ దగ్గర నీ పాదాల చెంత ఉంచడం మాత్రమే మేము చేయగలుగుతాం. కానీ నా తండ్రి వారి చిత్తములో వారి చిత్తానుసారముగా వాళ్ళ జీవితాన్ని మలిచి చిత్తానుసారముగా నా తండ్రి వాళ్ళు ప్రవర్తించేదానికి చేసే ఒక అధికారం మీకే ఉంది నా తండ్రి. జ్ఞాపకం చేసుకొని మనల్ని దర్శించమని వేడుకుంచాం నా తండ్రి. కుటుంబాలను ఆశీర్వదించమని వేడుకుంచాం నా తండ్రి. నీ ద్వారా ప్రతి ఒక్క కుటుంబంలో కార్యం జరిగించమని వేడుకుంటున్నాం నా తండ్రి. ప్రతి బిడ్డతో మాట్లాడమని వేడుకుంటున్నాం నా తండ్రి. నిరపరాధిగా ఖైదులో ఉన్న వాళ్ళని జ్ఞాపకం చేసుకోండి. దూర ప్రాంతాల్లో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఒంటరిగా జీవిస్తున్న సతమతమవుతున్న ప్రతి ఒక్క బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. అప్పుల్లో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. నూతనంగా నా తండ్రి నాయన ఆరోగ్యం పొందుకున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకున్న నా తండ్రి. ఆరోగ్యం పొందుకొని నా తండ్రి అనారోగ్య పరిస్థితుల్లో ఉన్న బిడ్డలను ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని పేరు పేరున ఆశీర్వదించి కాపాడి బలపరిచింది నీ సహాయాన్ని అనుగ్రహించి మనం వేడుకుంటూ మరలా నా తండ్రి నీ రాకడ సమయం కనుక ఆలస్యమైనట్లయితే మేమందరం ఒక దగ్గర చేరి నిన్ను ఆరాధించే భాగ్యాన్ని మా ప్రసాదింప చేయమని వేడుకుంటూ మన ప్రభువైన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకుంటున్నాం మా తండ్రి. ఆమేన్. Praise the Lord. May God bless you all.